ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులగు ప్రియాత్మ బంధువులారా, ఓం. స్తోత్రమంజరిలో మనం విచారణ చేస్తున్నాం. ఇరవై రెండవ పేజీ. ఓం సంసార సాగరం ఘోరం తర్తుమిచ్చతి యో నరః గీతానావం సమాసాద్య పారం యాతి సుఖేన సహ. సంసార సాగరం, సంసార సాగరం, ఇది సాగరము. ఈ సాగరము నిన్న కొద్దిగా వి వివరించుకున్నాం.
పెన్ ఇటు ఇవ్వండి. సరే, మీకు ఇది కనిపిస్తుందా?
కనిపిస్తుంది సార్.
ఏముంది?
వైట్ పేపర్
తెల్లగుంది. ఉందా? ఇప్పుడేమన్నా కనిపిస్తుందా?
చుక్క కనిపిస్తుంది సార్. బ్లాక్ స్పాట్ కనిపిస్తుంది. నల్ల చుక్క కనిపిస్తుంది సార్.
చుక్క కనిపిస్తుంది. కాదండి, ఇంత తెల్లగా ఉండేది మీకు కనిపించలేదు, కానీ ఈ చుక్క కనిపిస్తూ ఉంది. అవునా? ఈ చుక్క కనిపించింది.
కనిపిస్తాను.
మీ కనులు బాగానే పనిచేస్తున్నాయి, మేము ఒప్పుకుంటున్నాము. ఈ చుక్క ఇక్కడ ఉందనంటే దీన్ని అంతటిని ఏం చేసింది ఇది?
మాయ మాయ అంటే ప్రవేశింపజేస్తుంది.
దీన్నంతా దీన్నంతా సైడ్ పెట్టేసి ఈ ఒక్క పాయింట్ పైకి దృష్టిని తెచ్చేసింది. అవునా?
అవును.
అంటే ఇంత వైట్గా ఉన్నటువంటి దానిని దూరం పెట్టేసి ఈ ఒక్క పాయింట్ పైకి దృష్టి మరల్చింది. ఈ ఒక్క పాయింట్ వచ్చిందని అనుకోండి, ఇది సెంటర్ అయ్యిందా లేదా? ఏమండి, ఇది ఇది ఇప్పుడు ఇక్కడ ఉంది, సెంటర్గా ఉంది ఒక పాయింట్. అంటే అదేమైంది? కేంద్రము అయిపోయింది. అది అక్కడ
కేంద్రం
కేంద్రం అయిందా లేదా? ఇప్పుడు ఇది అంతుంది, ఇది కనిపిస్తుందా? అంటే ఇప్పుడు దీనికంటే ఇది ఇంకొంచెం పెద్దదయ్యింది, దానికంటే ఇది ఇంకొంచెం పెద్దదయింది, దానికంటే ఇది ఇంకొంచెం పెద్దదయింది. ఇప్పుడు చూడండి, దీనికి దీనికి సెంటర్ ఎక్కడుంది? దాని దగ్గరే ఉంది. దీనికి
దాని
ఈ మధ్యలో ఉన్నది కొంచెం పెద్దదయ్యింది. సో దీనికి ఇక్కడెక్కడో ఉంటుంది, దీనికి ఇక్కడ ఉంటుంది, దీనికి ఇక్కడ ఉంటుంది. అంటే ఇప్పుడు ఇక్కడ ఏంటంటే, ఇప్పుడు చూడండి, ఇది ఈ సెంటర్ పాయింట్ వచ్చి నేను. సెంటర్ ఏంటి? నేను. ఈ నేను ఏం చేసింది తెలిసిన? ఇప్పుడు ఏం చేసింది? ఈ ఈ ఈ ఒక్క పాయింట్ వచ్చి ఏం చేసింది? ఈ వైట్నంతా ఏం చేసింది? మరిపించేసి ఆ పాయింట్ దగ్గర తీసుకొచ్చేసిందా? అలాగే మనం కూడా ఏమైనామంటే ఈ ఈ సెంటర్ను చూడు, ఇక్కడ ఈ హృదయం అనేటువంటి క్షేత్రంలో సెంటర్ ఏంటి? నేను. నేను ఉందిగా. ఈ నేను అనేటువంటిది ఏం చేసిందంటే ఈ విశ్వరూపుడైనటువంటి నేనును మరిపింపజేసి దాన్ని దూరం పెట్టేసి నేను ఉంది. నేనెవరంటే నేను పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపం. నేనెవరు? పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపం. ఎవరు? ఆ నేను. అహం బ్రహ్మాస్మి బ్రహ్మైవ అహమస్మి. అహం బ్రహ్మాస్మి మంత్రోయం బుద్ధి వ్యాధిం వినాశయేత్. బుద్ధి వ్యాధి, బుద్ధి వ్యాధి. ఇప్పుడు నేను అనేది ఎవరు? నేను అనేది ఎవరు? బుద్ధి. బుద్ధి బుద్ధి అనింది, నేను అన్నది. ఇప్పుడు ఈ తెలివి జడం, తెలివి సారీ బుద్ధి జడం. ఈ చైతన్యం ఉందే, చైతన్యమే తెలివిగా ప్రకటమవుతా ఉంది. చైతన్యము తెలివిగా ప్రకటమగుచున్నది, తెలివిగా ప్రకటమవుతా ఉంది. ఇప్పుడు ఆ తెలివిని బుద్ధి ఏం చేసిందంటే ఉపయోగించుకున్నది. ఉపయోగించుకుని దీని సామర్థ్యాన్నంతా చూపిస్తూ ఉంది. ఇక్కడ బుద్ధి దీని సామర్థ్యాన్ని చూపిస్తూ ఉంది. అప్పుడు బుద్ధికి దీనికి పట్టిండేటువంటి వ్యాధి ఉన్నా కదా, బుద్ధిలో ఉన్నాయి కదా, మన బుద్ధిలో ఏంటేంటి ఉన్నాయి? నానా కచడాలన్నీ ఉన్నాయి, ఉన్నాయా లేదా? అవన్నీ బయట వస్తూ ఉన్నాయి. ఆ బుద్ధిలో ఉండేటివన్నీ బయట వస్తూ ఉన్నాయి. ఇప్పుడేం చేసింది? అహం బ్రహ్మాస్మి వచ్చింది. అహం బ్రహ్మాస్మి వచ్చే లోపల ఈ బుద్ధిలో ఉండేటివన్నీ అహం బ్రహ్మాస్మి, నేను బుద్ధినా బ్రహ్మనా? బ్రహ్మను. అహం అహం నేను, బ్రహ్మ నేను బ్రహ్మను, నేను ఇది కాదు అని కదా అహం బ్రహ్మాస్మి. అహం బ్రహ్మాస్మి అంటే నేను బ్రహ్మనై ఉన్నాను. నేను బ్రహ్మనై ఉన్నాను అనేటప్పటికీ బుద్ధిలో ఉండేదంతా ఏమైంది? పోయింది. బుద్ధి వ్యాధిం వినాశయేత్. అహం బ్రహ్మాస్మి మంత్రోయం చిత్తబంధం వినాశయేత్. చిత్తంలో చిత్తంలో ఏమేమి ఉన్నాయి? చిత్తం చింతన చేసేటి ఉన్నాయి కదా, చింతన చేస్తున్నాం కదా, ఇవన్నీ చింతన చేస్తున్నామే, ఇవన్నీ ఏమైనాయి? అహం బ్రహ్మాస్మి వచ్చింది. అహం బ్రహ్మాస్మి అనేటువంటిది ఎప్పుడైతే వచ్చిందో ఆ చిత్తంలో ఉండేటివన్నీ వినాశనం. నాశనం కాదు, వినాశనం. వినాశనం అంటే విశేషమైన నాశనం, విశేషమైన నాశనం. ఏమండి? అహం బ్రహ్మాస్మి మంత్రోయం చిత్త వృత్తిం, చిత్త వృత్తిం వృత్తిం వినాశయేత్. వృత్తిం వినాశయేత్. వృత్తి అంటే ఈ చిత్తం అనేది ఉందే, చిత్తం అంటే మనస్సే, అది అది బహిర్ముఖమవుతుందిగా, బహిర్ముఖమవుతుందిగా. ఎట్లా బహిర్ముఖమవుతుంది? కంటి ద్వారా, చెవుల ద్వారా, ముక్కుల ద్వారా, నాలుక ద్వారా, చర్మము ద్వారా, నోటి ద్వారా, కాళ్ళు, చేతులు, మల మూత్ర రంధ్రముల ద్వారా బయటకు వస్తుంది లేదా? వచ్చేం చేస్తుంది? విషయాల వరకు పోతుంది. నీకు విషయము దో ఈడ నేను ఉండాను అని మీకు కనిపిస్తుందిగా, తెలుస్తుందిగా. ఎట్లా తెలిసింది మీకు నేను ఈడున్నానని?
చూపు ద్వారా తెలిసింది. అంటే చూపును చూసింది ఏది? కన్ను. కన్ను నువ్వు చూసేటట్లుగా చేసింది మనస్సు, అవునా? అంటే మనస్సు ఏం చేసింది?
కంటిని ఉపయోగించుకొని
కళ్ళ ద్వారా చూసింది. కళ్ళ ద్వారా చూసిందంటే ఏం చేసింది ఇప్పుడు? మనస్సు లోపల నుంచి కంటి దగ్గరకు వచ్చి కంటిలో నుంచి మనం టార్చ్ లైట్ వేస్తే ఫోకస్గా లైట్ పడుతుందిగా, అలాగా లోపల నుంచి మనస్సు అనేటువంటిది కళ్ళ ద్వారా ఫోకస్గా వచ్చి పడి ఇట్లా ఫోకస్గా పడతా ఉంది, ఫోకస్గా పడుతుంది. ఎట్లా తిప్పితే అక్కడ పడుతుంది ఆ లైటింగ్. మనస్సు కూడా ఆ సామర్థ్యం లేదు. మనస్సు వెనకాల ఉండే చైతన్యాన్ని ఉపయోగించుకుని మనస్సులో ఉండే భావాలను అనుసరించి అది ఇప్పుడు వస్తూ ఉంది. ఎక్కడ పడితే దాన్ని చూస్తుంది, దాన్ని చూచి దానిని గుర్తిస్తూ ఉంది. ఏది? మనస్సు. ఈ మనస్సు ఇక్కడుండే మనస్సు ఇప్పుడు కంటి ద్వారా వచ్చి మిమ్మల్ని చూచి మీ దగ్గర నుండి మళ్ళా నాకు వెనక్కి వచ్చి కంటికి వచ్చి ఆ మనస్సు అనేటువంటిది మెదడు రూపంగా ఇక్కడ ఉంది హార్డ్వేర్, దాని దగ్గరికి పోయి పలానా వ్యక్తి అని అంటుంది. పలానా వ్యక్తి అనేటువంటిది మనస్సులో ఉందా లేకపోతే చైతన్యంలో ఉందా? మనస్సులో ఉంది.
చూసేట్టుగా చేస్తూ ఉండేది మనసే, మళ్ళీ గ్రహిస్తూ ఉండేది మనసు.
ఇప్పుడు మనస్సు. కానీ ఒరిజినల్గా ఒరిజినల్గా ఈ మనస్సు అనేటువంటి దానికి ఆ సామర్థ్యం ఉందా?
లేదు, చైతన్యం ఉంటేనే
లేదు. ఇప్పుడు ఈ మనస్సు ఇటు నుంచి ఆటికి పోయి ఆటి నుంచి ఇటుకు వచ్చి ఈ మైండ్కి అందించి తెలిసింది కదా, దీనిని వృత్తి అని అంటారు. ఇది వృత్తి అంటే
తృప్తి
వృత్తి. అదేవిధంగా చెవితో చెవితో శబ్దం దగ్గరికి పోతే అది వృత్తి. వీటిని మళ్ళా ముక్కుతో ఉండేటువంటి వృత్తులు, నోటితో ఉండేది వృత్తి,
చర్మంతో
చర్మంతో ఉండేది వృత్తి. అర్థమైందా ఇది? అట్లా అన్ని వృత్తులు. ఇప్పుడు ఎన్ని వృత్తులు ఉన్నాయి మన దగ్గర?
అన్ని జ్ఞానేంద్రియాలు జరుగుతూ ఉన్నాయి.
జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, ఇంకా మనస్సులో సంకల్ప వికల్పాలు, ఇవన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఇప్పుడు మీరు చూడండి, ఈ జ్ఞానేంద్రియ కర్మేంద్రియాలతో చూచినటువంటివి దాన్ని అంతటినీ ఏం చేసింది? ఇది మనస్సు మనస్సు స్టోర్ చేసి పెట్టింది.
వినాశ
మనస్సు స్టోర్ చేసిందిగా, ఈ మైండ్ స్టోర్ చేసింది కదా. ఆ మైండ్ కరెక్ట్గా పనిచేస్తుందండి. ఎవరికైనా అందరికీ మైండ్ పనిచేస్తుంది, అందరికీ పనిచేస్తుంది. కానీ ఒక్కోసారి మైండ్ స్ట్రక్ అవుతుంది, కొంతమందికి మైండ్ సక్రంగా పనిచేయలేదని అంటుంటారుగా,
యాక్టివ్ యాక్టివిటీ ఉండదు.
యాక్టివ్నెస్ కూడా తగ్గుతుంది, ఒకసారి గుర్తురాదు. ఎందుకు గుర్తురాదు?
ఓవర్లోడ్ అయిపోయింది.
ఓవర్లోడ్. అది దానికి కారణం ఏమిటి?
ఓవర్లోడ్
ఓవర్లోడ్. దాన్ని ఏమైనా తగ్గిస్తున్నామా?
తగ్గించట్లేదు.
ఎన్నెన్నో వేసేసినాం. ఇప్పుడు ఈ ఈ ల్యాప్టాప్లో కూడా ఫుల్గా పెట్టేసినామని అనుకోండి, దాన్ని ఏదో ఒకటి క్లిక్ చేస్తామని అనుకో, దాన్ని ఓపెన్ అయ్యేదానికి వెంటనే ఓపెన్ అవుతుందా? కొంతసేపు అవుతుంది. దాన్ని తిరుగుతా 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 ఉండి కొంతసేపు తర్వాత ఓపెన్ అవుతుంది.
మెమరీ ఫుల్ అని చెప్తుంది, ఏదో డిలీట్ చేస్తే అప్పుడు ఓపెన్ అవుతుంది.
అంటే దానికి భారము ఎక్కువగా ఉంది, భారం ఎక్కువగా ఉంది.
అధికమైపోయింది.
అందుకనే ఆ లోడ్ తగ్గిస్తే అది మళ్ళీ ఏమవుతుంది? మళ్ళీ యాక్టివ్ అవుతుంది. దీంట్లో eight G B, sixteen G B,
Thirty two
thirty two G B దీని యొక్క ర్యామ్ ర్యామ్ కెపాసిటీ ఉంటుంది
RAM eight twelve six eight sixteen
ఉంటుంది. So eight G B, sixteen G B ఈ ర్యామ్లో ఇది ఇది అవుతూ ఉంటుంది. ఈ ఈ సిక్స్టీన్ జీబీ ఉండేటువంటిది కొద్దిగా బాగుంటుంది, స్టామినా ఉంటుంది. దానికంటే కొద్దిగా తక్కువగా ఉంటుంది ఎయిట్ జీబీ. దాంట్లో మళ్ళా ఏందో ఎస్ఎస్డి అని ఒకటి, ఇంకొక నార్మల్ ఇది ఒకటి, రెండు ఉంటాయి. ఈ ఎస్ఎస్డి అనేటువంటిది ఫాస్ట్గా అట్లా అట్లా అంటానే ఠక్ అని వస్తుంది. అట్లా ఉంటుంది. అంటే ఏంటి, ఆ మైండ్ తయారైనటువంటి విధానం, మైండ్ తయారైందంటే ఈ మెదడు, మెదడులో ఉండేటువంటిది మంచి విషయాలు సక్రంగా ఉండేట్టుగా పెట్టి ఉండి వాటిని బాగా వినియోగిస్తూ ఉంటే షార్ప్గా ఉంటుంది. అట్లా లేకుండా పోతే డల్గా పడి ఉంటుంది. చూసారా? ఇప్పుడు కొంతమందికి ఒక నిరాశ, ఒక నిస్పృహ, నేను నల్లగుండాను, ఏమేసి రుద్దితే పోతాను తెల్లగా, చెప్పండి.
నల్లగా ఉంటే తెల్లగా ఉంటే ఏమండి?
నాకు పవిత్రంగా ఉంటే తెల్లగా ఉంటే.
అంటే వాళ్ళకు ఒక ఆశ, నేను తెల్లగా ఉంటే బాగుండు, నల్లగా ఉన్నానే అని ఒక
అందుకే ఇప్పుడు నల్లగా ఉండరు ఎవరంటే నలుపు నారాయణుడు మెచ్చు
ఆ,
సామెత.
అని సామెత, అది చెప్తారనమాట. సరే, ఏదో ఒకటి పైకి అంటారు కానీ లోపల వాళ్ళకి మనసులో నేను నల్లగా ఉన్నాను అనేటువంటి ఒక ఒక వెలితుందా లేదా?
అదే.
ఇది ఎవరికి సంబంధించినది? మనస్సుకు సంబంధించి. మనస్సుకు సంబంధించి ఇప్పుడు అది బయట కనిపిస్తుందా? దీనంతట దీన్ని అనుకొని దాన్ని ఎత్తిపెట్టింది, దానిని స్మృతి అంటారు.
స్మృతి
అది స్మృతి,
స్మృతి అంటే జ్ఞాపకం.
ఎత్తిపెట్టుకున్నది, ఎత్తి పెట్టుకొని ఉండేది స్మృతి. ఇప్పుడు మిమ్మల్ని అందరినీ చూస్తానే మీరు పలానా అని గుర్తుపడుతున్నానా లేదా?
అవునండి.
అది స్మృతి.
ఉమ్.
అది స్మృతిలో ఉంది కాబట్టి మిమ్మల్ని చూస్తానే మీరు మీరు ప్రత్యక్షమైనారు. మీరు ప్రత్యక్షం ఇప్పుడు నాకే,
అదే
నేను కూడా మీకు ప్రత్యక్షం.
ప్రత్యక్ష
దేవుడు ప్రత్యక్షమైనాడు,
అంటే మన ఎదురుగా ఉన్నారు.
ఎదురుగా ఉన్నాడు. ఎవరైనా కూడా కానివ్వండి, ఇప్పుడు ప్రత్యక్షం.
ప్రత్యక్ష సాక్షి.
ఇప్పుడు మీరు కనిపిస్తున్నారు కదా, మీరంతా ఇప్పుడు నా నా స్మృతిలో ఉండేవాళ్ళ లేకపోతే వేరేనా?
స్మృతిలో ఉండే
నా స్మృతిలో ఉండేవాళ్ళే మీరు నాకు కనిపిస్తున్నారు. దేవుడు కనిపించినాడు
స్మృతిలో ఉంటే కనిపిస్తారు.
అంటే స్మృతిలో ఉంటేనే దేవుడు కనిపిస్తాడు. అయితే నువ్వు ఇంతవరకు దేవుణ్ణి చూడలేదు కదా, మరి ఎట్లా స్మృతిలో ఉన్నాడు? చూస్తే కదా నీకు స్మృతిలో ఎత్తిపెట్టింటావు.
చూస్తేనే స్మృతిలోకి వస్తాడు.
చూస్తానే స్మృతిలోకి వస్తాడా?
దేవుడిని ఎవరిని అనుకుని స్మృతిలో పెట్టుకున్నామో ఆ
అది నువ్వు కృష్ణుడు కృష్ణుడిని ఇట్లా పెట్టుకున్నావు కదా, అది నీ మనసులో పెట్టుకొని ఉన్నావు, అందుకని అది స్మృతి అయ్యింది.
అదే
నారాయణుడు అని నువ్వు పెట్టుకొని ఉండవు, అది స్మృతి అయ్యింది.
శివుడు అని పెట్టుకుంటే శివుడు
ఏది పెట్టుకుంటే అదంతా స్మృతి. చూడండి, ఇప్పుడు ఇప్పుడు ఎన్ని ఎత్తి పెట్టినాం?
చాలా
చాలా ఉంటాయి స్మృతులు.
సరే, ఇప్పుడు నేనేమంటానంటే ఆ వృత్తిని, ఇప్పుడు వృత్తి స్మృతి, వృత్తిని స్మృతిని రెండింటిని పక్కలో పెట్టు. అవి నిజమా?
కాదు.
నిజం కాదుగా. అవి రెండింటిని బారగబెట్టు. ఏవి రెండింటిని?
స్మృతిని
స్మృతిని వృత్తిని
స్మృతిని బుద్ధిని, స్మృతిని వృత్తిని, ఆ రెండింటిని వారగబెడితే
పక్కన పెడితే మొత్తం బ్రెయిన్ ఖాళీ, బ్రెయిన్ మొత్తం ఖాళీ,
బ్రెయిన్ ఖాళీ, ఎదురుగా ఉండేది
ప్రస్తుతానికి కనిపిస్తాం.
కానీ ఏంటో తెలియదు కాదు.
అది అది అహం బ్రహ్మాస్మి. ఇప్పుడు మైండ్ ఫ్రెష్గా ఉంది, బుద్ధి పనిచేస్తూ ఉంది, మనస్సు పనిచేస్తూ ఉంది. అవేమి నాశనం గల, అవి ఒరిజినాలిటీగా ఉన్నాయి, ఒరిజినాలిటీగా ఉన్నాయి. అవునా? ఇప్పుడు చూస్తున్నాం. ఇప్పుడు ఇప్పుడు ఎవరు కనిపిస్తారు మీరు చెప్పండి?
ఎవరు కనిపించరు, ఏమి ఉండదు.
ఓపెన్ ఎవరు ఏం చూసినా కొత్తగా కనిపిస్తుంది.
ఏ ఫ్రెష్గా కనిపిస్తుంది. ఇప్పుడు మిమ్మల్ని చూసినాం, మళ్ళీ ఇట్లా పోయినాం, ఇదేమైంది?
ఎవరో తెలియదు
అంతే, వెళ్ళిపోయింది, ఇది లేదు.
అంతే.
అంతే, లేదు లేదు.
చూసినంతసేపు కనిపిస్తుంది, తర్వాత ఏమీ లేదు.
మళ్ళీ ఇట్లా చూసినాం, ఇది ఉంది, ఇది బ్రహ్మ, ఇది బ్రహ్మ, ఇది బ్రహ్మ, ఎక్కడ చూసినా బ్రహ్మే. ఇప్పుడు నీకేముండదు చెప్పండి?
అంతా ఉన్నది బ్రహ్మమే.
అప్పుడేమైంది తెలిసినా, ఈ చుక్క పోయిందండి, ఈ చుక్క పోయింది. అర్థమైందా?
చుక్క లేదు.
ఈ పాయింట్ లేదు ఇప్పుడు, పాయింట్ లేదు కాబట్టి ఫ్రెష్గా ఉంది, ప్యూర్ వైట్ కనిపిస్తుంది. అప్పుడు మీరందరూ ఎదురుగా లేరా? ఉన్నారు. ఉంటే కూడా కనిపిస్తారు.
స్మృతిలో
స్మృతి లేదు, స్మృతి లేదు, స్మృతిలే స్మృతిలోకి పెట్టాలని కూడా లేదు. ఏమంటే అర్థమైందా? ఇదే బ్రహ్మజ్ఞానం.
ఎప్పుడు స్మృతి లేదు, లేదు స్మృతి సోమాని స్మృతి.
కానీ స్వామీజీ అది సాధ్యం అవుతుందా స్వామీజీ?
హే
స్మృతిని
భలే చెప్తావు, సాధ్యమవుతుందని అడుగుతుంటావంటే ఇప్పుడు నువ్వు ఇప్పుడు నువ్వు చూసావు లేదా అది? మరి ఇంక సాధ్యమవుతుందని ఎందుకంటావు? ఇప్పుడే నీకు అర్థమైందా లేదా?
అర్థమైంది
నీకు అర్థమయ్యే కదా నువ్వు చెప్పావు, ఏమి లేదని చెప్పావుగా.
చెప్పండి స్వామి.
ఏమి లేదు, బ్లాంక్ అని నువ్వు అన్నావు. బ్లాంక్ ఇక్కడ బ్లాంక్, కానీ ఇక్కడంతా కనిపిస్తుందా లేదా?
కనిపిస్తుంది.
మరి యాక్టివ్గా ఉందా లేదా?
అంటే మళ్ళీ
సకృద్విభాత సర్వజ్ఞ నోపచార కథంచన. సకృత్ విభాత, సూర్యుడు ఏ విధంగా అయితే ప్రకాశింపజేస్తున్నాడో ఆ విధముగా నీ మనస్సు, నీ బుద్ధి, నీ చిత్తము, నీ ఇంద్రియాలు, నీ శరీరం అన్నీ ప్రకాశింపబడుతున్నాయి, అన్నీ తెలియబడుతున్నాయి, అన్నింటి ద్వారా అన్నీ పనిచేస్తున్నాయి, అన్నీ తెలుస్తున్నాయి, అన్నీ తెలుస్తున్నాయి. కానీ దేనితోనూ
సంబంధం
దేనికేదో. ఇప్పుడు ఎందుకు ఏం జరుగుతుంది?
అది కూడా
ఏం జరుగుతుంది?
ఏం
ఏమి జరుగుతూ ఉందో, ఎందుకు జరుగుతుంది, ఎందుకు జరుగుతూ ఉందో అటుకు రండి. అది ప్రారబ్ధమును అనుభవించుట. ప్రారబ్ధం భుజ్యమానస్య కథం భవతి హే ప్రభో. హే ప్రభో పరమేశ్వర, ప్రారబ్ధాన్ని అనుభవిస్తూ వాడు ఆనందంగా ఉండాల. ఎలాగా చూడండి ఎట్లా ఉంది.
కానీ స్మృతి లేదంటే కోమా అని ఉండొచ్చు కదా, కోమా అంటే కూడా స్మృతి ఉండొచ్చు కదా.
కోమా కాదు, కోమా అయితే
దీనిలో కూడా
నేను అందుకే చెప్పినాను కదా, సకృత్ విభాత సకృత్ విభాత సర్వజ్ఞ. వాడికి అన్నీ తెలుస్తున్నాయి కదా, తెలుస్తున్నాయి. తెలు
స్మృతి లేదు, తెలుస్తూ ఉంటుంది కదా,
స్మృతి లేదప్పా, స్మృతి లేదు కానీ వానికి తెలుస్తా ఉందా లేదా?
తెలుస్తాను.
మరి తెలుస్తా ఉందిగా. ఇది కోమాలు కాదు, ఇవి. పర్ఫెక్ట్గా ఉన్నాడు, పర్ఫెక్ట్గా ఉన్నాడు వాడు సర్వజ్ఞుడు, వాడు సర్వజ్ఞుడు. ఇప్పుడు ఏముందో వాడికి తెలుసు, ఏముందో సత్యం వాడికి తెలుసు. ఎదురుగా కనిపిస్తున్నాయి కదా ఇవంతా కూడా, ఇవన్నీ కనిపిస్తున్నాయి. కనిపిస్తూ ఉన్నా కూడా అక్కడ ఉన్నది కూడా ఒరిజినాలిటీనే. ఇదంతా ఎట్లా ఉంటుందంటే అప్పుడు ఇంకా అది దాన్ని మీరు కొద్దిగా ఆలోచన చేస్తే తెలుస్తుంది.
గురూజీ ఇప్పుడు ఎదురుగా కనిపిస్తున్న వాళ్ళని గుర్తుపడతాడా?
మనుషులు కనిపిస్తున్నారు, ఎవరు కనిపిస్తే వాళ్ళని చూస్తాడంతే.
ఆ, ఈయన ఫలానా అని తెలుస్తుంది.
పలానా అనేముంది, పలానా అనాలంటే నీకు స్మృతి ఉండాలి కదా. నువ్వు పలానా అంటే స్మృతి, పలానా ఏం లేదు, ఉన్నారు ఉన్నారు అంతే. అదే సత్. సత్ ఏమంటే ఇంతంటి ఇట్లాంటి విచారణ మనం చేస్తూ ఉంటే దీన్ని వినే భాగ్యం అందరికీ వస్తుందా? తెలుసుకునే దానికి అందరికీ వస్తుందా చెప్పండి? దాన్ని చేయాల్సింది కూడా ఎవరు తెలుసా? ఇప్పుడు మీరున్నారు కదా, మీరు ఇది గొప్ప విషయాలా కాదా?
గొప్ప విషయం.
గొప్ప విషయమా?
చాలా
దీనికంటే గొప్ప విషయం ఇంకోటి ఉందా?
లేదు.
ఇట్లాంటి దాన్ని మీ వాళ్ళకి ఇవ్వాలనా వద్దా?
ఇవ్వాలి.
ఇవ్వాలనా? మీ వాళ్లకు మీరు ఏమేమి సంపాదించి పెడుతున్నారు? ఇక్కడ జరుగుతూ ఉంటే ఇప్పుడు మీరు కూడా కనీసం ఏం చేస్తారంటే ఒక్కొక్కసారి డుమ్మా
మీరు
నెల్లూరు స్వామీజీ ఎంతో మంది మిమ్మల్ని మాట్లాడిస్తారు. వాళ్ళు ఎవరు అని ఫేస్ కట్ తెలియదు, పేరు జ్ఞాపకం రాదు. బాగున్నావా అంటారు, బాగున్నానంటారు. సరే వాళ్ళు పోతారు, వీళ్ళు పోతారు. ఎవరు మాట్లాడించిందో మనకు తెలియదు.
నీ మైండ్ సక్రంగా పనిచేయలేదాడా?
ఫేస్ కట్ చూసి
నీ నేను వినప్ప, నీ నీ కథ అంతా నాకు తెలుసు. ఇప్పుడు నువ్వు చెప్తా ఉండేది, నువ్వు మాట్లాడుతూ ఉండేది నీ మైండ్లో గుర్తించే సామర్థ్యము లేదు. గుర్తించే సామర్థ్యము లేక నీకు గుర్తుపట్టలేదు. కానీ నువ్వు అంతేనా లేదా? నీకు వాళ్ళని ఎవరో గుర్తించాలనుందా లేదా? నీకు గుర్తించాలనుందా, గుర్తించాలని లేదా?
గుర్తించాలని ఉంది కానీ గుర్తుకు రాలా.
ఇక్కడ అది ఉండదు, ఇక్కడ అది ఉండదు. వాళ్ళను గుర్తించాలి అని ఉండదు ఇక్కడ.
అవసరమే ఉండదు. అవతల వా- ఇంటి వాళ్ళతో అవసరం ఉండదు.
ఇక్కడ గుర్తించాలని లేదప్పా. అర్థమైందా? నువ్వు చెప్పిన దానికి నేను చెప్తాను దానికి నువ్వు నీకు నువ్వు గుర్తించాలి అని వాడి కోసం ట్రై చేస్తున్నావు నువ్వు.
ఎవరు అది ఇక్కడ ట్రై.
ఇక్కడ అది ఉండదు. ఇక్కడ అట్లా ట్రై చేయడం కూడా ఏముండదు.
అలా గుర్తున్న వాళ్ళని వదిలేయడానికి ట్రై చేస్తాం, మర్చి మర్చిపోవడానికి ట్రై.
అది లేదు, దాన్ని విడిచిపెట్టేసినాం కదా, స్మృతి తీసి పడేసాం కదా.
తీసి పడేస్తాం అది.
స్మృతి తీసి పడేసామంటే ఇంకేముంది? అట్లా మనం చేసేదానికి ఇష్టపడుతున్నామా? మీకేమో ఇట్లా చెప్పాను కదా, ఇంతటి గొప్ప విషయాలను మనం తెలుసుకోవడం కోసం ప్రయత్నం చేస్తున్నాం. అహం బ్రహ్మాస్మి మంత్రోయం చిత్తవృత్తిం వినాశయత్. అహం బ్రహ్మాస్మి మంత్రోయం అడిగారుగా మీరు ఇంతకుముందు, దీన్ని చెప్పమని చెప్పి అడిగారు. నేను సింపుల్గా చెప్తున్నా, సింపుల్గా చెప్తున్నా. నేను నేను మాట్లాడితే కొన్ని కొన్ని విషయాలు కొద్దిగా బాగుండదు. అహం బ్రహ్మాస్మి మంత్రోయం సంకల్పాదీన్ వినాశయత్. సంకల్ప సంకల్పాలు.